శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఉత్తరా ఫల్గుని నక్షత్రం అనగా ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు మూడు పాదాల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు రెండు పాదాల వారు, అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు ఈ కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా చెప్పడం జరిగింది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు వరకు భాగ్యభావమైనటువంటి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఇది శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. అనగా కుటుంబపరమైనటువంటి నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జీవిత భాగస్వాముల నుంచి కానీ వ్యాపార భాగస్వాముల నుంచి కానీ పూర్తి సహకారాన్ని పొంది మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలను ఈ సంవత్సరం మీరు అందుకోగలుగుతారు. భాగ్యభావంలో గురువు వల్ల తండ్రి గారి సహకారంతో ఆస్తులు సంక్రమిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. మరింతగా పెద్ద చదువులు చదవడానికి విద్యార్థులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మే పద్నాలుగు వరకు భాగ్యభావంలో గురు సంచారం వల్ల నలభై నుంచి యాభై శాతం సుఫలితాలని కన్యారాశి వారు అందుకుంటారు. మరి మే పద్నాలుగు తర్వాత దశమ భావంలోనికి గురు సంచారం రావడం వల్ల పనిభారం పెరుగుతుంది. కొన్ని కార్యక్రమాలు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. శ్రమ అధికమవుతుంది. ఆ కారణం చేత కొంచెం గురుబలం తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కనుక కన్యారాశి వారు ఏమాత్రం అవకాశం ఉన్నా దత్తాత్రేయ స్వామివారిని సందర్శించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. గురువారం రోజు శనగలను పేదవారికి కానీ గురువులకు కానీ దానం చేయండి. మరి పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఒక విధంగా ఇది మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. మీ ఆలోచనలు కొన్ని బాగా సాకారం సాకారం పొందుతాయి, అనగా కార్యరూపం దాలుస్తాయి. కొన్ని ఆలోచనలు పెద్దగా కలిసి రావు. అలాగే సంతానం విషయంలో కొన్ని శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి, కొన్ని ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే పోటీ ప్రపంచంలో మీరు వెనకడుగు వేయడానికి అవకాశం ఉంది, విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో కొన్ని సందర్భాల్లో మంచి ఫలితాలు వస్తాయి, కొన్ని సందర్భంలో నష్టాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా సప్తమ భావంలో శని మీకు పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నాడు, మిశ్రమ ఫలితాలు అందిస్తున్నాడు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. మరి శని భగవానుని యొక్క సప్తమ భావ దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికన్నా వెళ్ళి సోమవారిని సందర్శించుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు పరమశివుని పూజిస్తూ స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించండి. నిత్యం బిల్వాష్టకం కానీ విశ్వనాథాష్టకం కానీ చదువుకోండి. వయోవృద్ధులకు గౌరవ మర్యాదతో పలికించండి. వారికి ఆహార పానీయాలు అందించండి. ఔషధ సహాయం చేయండి. గోవులకు ఆహార పానీయాలు అందించండి. గోసేవ చేయండి. ఈ రకంగా చేయడం వల్ల సప్తమ శని దోషం నుంచి కన్యారాశి వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ విధంగా సప్తమ భావంలో సంచరిస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక శనిక పరిహారాలను మీరు నిర్వర్తించుకోండి.
అలాగే మే పద్దెనిమిది నుంచి షష్టమ భావంలో అనగా కుంభరాశిలోనికి రాహువు రావడం వల్ల మీరు ధైర్యంగా చాలా కార్యక్రమాలు నిర్వర్తించుకోగలుగుతారు. మరి మే పద్దెనిమిది వరకు ఆయన సప్తమ భావంలో సంచరిస్తున్నాడు కనుక ఈ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వర అమ్మవారిని సందర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు, కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోండి. ఈ కేతువు ఈ సంవత్సరం పూర్తిగా ప్రతికూలంగా ఉన్నాడు కన్యారాశి వారికి. మే పద్దెనిమిది వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత వ్యయమైనటువంటి సింహరాశిలో సంచారం కొనసాగుతుంది. కొన్ని నిరాశల్ని, కొన్ని రకాల ప్రతికూల ఫలితాలని మీరు ఈ సంవత్సరం అందుకోవాల్సి ఉంటుంది కేతుగ్రహ సంచారం వల్ల. కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని సందర్శించుకోండి. గణేశాష్టకం నిత్యం చదువుకోండి. కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా చేయడం వల్ల కేతు దోషం నుంచి మీరు అనుకూలంగా మార్చుకోవడానికి, కేతువు నుంచి ప్రతికూల ఫలితాలను మార్చుకోవడానికి, అనుకూల ఫలితాలను అందుకోవడానికి అవకాశం ఉంటుంది. తృతీయ అష్టాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్, నవంబరు, డిసెంబర్ మాసాల్లో తృతీయ భావనటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి మాసంలో కుంభరాశిలోనికి కుజుడు రావడం వల్ల కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. నూతన భూములు కొనుగోలు కానీ నూతన వాహనాలు కొనుగోలు చేయడం వల్ల మీరు మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఈ రకంగా కుజుడు ఈ సంవత్సరం యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు కన్యారాశి వారికి. ఇక వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో మిథున కర్కాటక రాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల అది దశమ లాభభావం కావడం వల్ల రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగస్తులకి పదోన్నతులు కానీ ఆదాయం పెరగడానికి కానీ అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ అక్టోబర్ మాసంలో తృతీయ భావంలో అనగా వృశ్చిక రాశిలోనికి రవి సంచారం కొనసాగడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. ముఖ్యంగా అధికారుల నుంచి సహకారాన్ని అందుకుంటారు, అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి మాసంలో కుంభరాశిలోనికి రవి సంచారం వల్ల అది షష్టమ భావం కావడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు విజయాన్ని సాధిస్తారు. ఎన్నికల్లో మంచి ఫలితాలు రావడానికి రాజకీయ నాయకులకి అవకాశం ఉంటుంది. ఉద్యోగులకి నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. విద్యార్థులు మంచి ఫలితాలతో మరింతగా ఉన్నత చదువులు చదవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా కన్యారాశి వారికి సూర్య భగవానుడు అరవై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. మరి కన్యారాశికి అధిపతైనటువంటి బుధగ్రహాన్ని సానుకూలపరచుకోవడానికి ఈ కన్యారాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసాకులమాలను సమర్పించి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీరామరక్ష స్తోత్రం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. నిత్య గణపతి ఆరాధన చేయండి. ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. గురు సంబంధమైన ఆలయాలకు వెళ్ళి స్వామివారిని సందర్శించండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను నూతన సంవత్సరంలో మీరు పొందగలుగుతారు. మరి విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.